తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
బంగాళాఖాతంలో అల్పపీడనం ఉప్పాడ తీరంపై తీవ్ర ప్రభావం కనిపిస్తోంది. అల్లకల్లోలంగా సముద్రం కనిపిస్తోంది. ఎగసిపడుతున్నాయి తీరంలో కెరటాలు. అలల తాకిడికి రోడ్డు కోతకు గురవుతోంది. తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు వాహనదారులు. బంగాళాఖాతంలో ఏర్పడ్డ ఈ అల్పపీడన కారణంగా ఏపీలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. 2 రోజులుగా వాన పడుతోంది. భారీ వర్షాల కారణంగా పలు జిల్లాల్లో జనజీవనం స్తంభించిపోయింది. రోడ్లపై నీరు చేరడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ప్రజలు అవస్థలు పడుతున్నారు. అల్పపీడన ప్రభావం కాకినాడ జిల్లా కొత్తపల్లి మండలం ఉప్పాడ తీరంపై ఎక్కువగా కనిపిస్తోంది. సముద్రం అల్లకల్లోలంగా మారిన పరిస్థితి ఉంది. కెరటాలు ఏ విధంగా ఎగసిపడుతున్నాయో మీరు స్క్రీన్ మీద కూడా చూస్తున్నారు. అలల తాకిడికి రహదారి కోతకు గురవుతోంది. ఉప్పాడ కాకినాడ బీచ్ రోడ్డును తాగుతున్నాయి. దీంతో కొత్తపట్నం సుబ్బంపేట మధ్య బీచ్ రోడ్డు కోతకి గురి కావడంతో వాహనాల రాకపోకలకు కూడా అంతరాయం ఏర్పడుతున్న పరిస్థితుంది. బీచ్ రోడ్డుకు రక్షణగా ఏర్పాటు చేస్తున్న రాళ్లు కెరటాల ధాటికి సముద్రంలో కొట్టుకుపోతున్నాయి. మాయాపట్నం, సూరాడపేట మత్స్యకార ప్రాంతాల్లో కెరటాలు ఇళ్ల ముంగిట్లోకి దూసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా స్పష్టంగా మీరు చూస్తున్నారు రోడ్డు ఏ విధంగా కోతకు గురైంది, రోడ్డు మొత్తం ఏ విధంగా కొట్టుకుపోయిందో కూడా చాలా స్పష్టంగా చూడొచ్చు. ఇంకొక చోట చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి వాహనదారులుగా. అక్కడ అటువైపుగా వెళ్ళే వాళ్ళందరూ కూడా ఆ అలలు ఎగసి పడుతున్నటువంటి ఆ ధాటికి తమ వాహనాలను కూడా ముందుకు నడపలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఒక్కసారి అక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ బాక్స్లో ఆ అలల వేగం ఎగసి పడుతున్నటువంటి కెరటాలు బలంగా ఇటు ముందుకి దూసుకురావటం వల్ల అటువైపుగా ఎవరూ కూడా వాహనాలతో ప్రయాణం చేయలేని పరిస్థితి ఏర్పడుతోంది. మత్స్యకారులు ఎవరూ కూడా లోపలికి వెళ్లకుండా ప్రభుత్వం ఇప్పటికే హెచ్చరిక జారీ చేసింది. మత్స్యకార కుటుంబాలు అక్కడ ఉన్నటువంటి స్థానికులు సురక్షిత ప్రాంతాలకు తరలిపోతున్న పరిస్థితి. ఎందుకంటే ఇంకా లోపలికి ఇళ్లలో కూడా వాటర్ చేస్తూ ఉన్నాయి. అల్పపీడన ప్రభావంతో తీర ప్రాంతాలకు చెందిన మత్స్యకారులు స్వచ్ఛందంగా వేటను కూడా విరమించిన పరిస్థితి ఉంది. రంగంలోకి అధికారులు దిగి సహాయక కార్యక్రమాలు కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. అల్పపీడనం ప్రభావంతో బుధవారం నుంచి మోస్తరుగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. కృష్ణా, శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్పింది. ఇక మిగతా జిల్లాల్లో కూడా తేలికపాటి వర్షాలు, ఒక మోస్తరు వర్షాలు పడతాయని చెప్పుకొస్తున్నారు. సముద్ర తీరం వెంబడి 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని స్పష్టం చేశారు. ఈ మేరకు మత్స్యకారులు ఎవరూ కూడా చేపల వేటకు వెళ్ళటం లేదు. వినాయక చవితి సందర్భంగా గణేష మండపాల నిర్వాహకులు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా సూచన చేసినటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు, అక్కడ ఆ ప్రాంతంలో సముద్రపు అలల తాకిడికి, ఆ కెరటాల ఉధృతికి పరిస్థితి ఒక్కసారి మీరు చూస్తున్నారు. వాహనాలు ఎంత నెమ్మదిగా వస్తున్నాయి చూడండి. రోడ్డు మొత్తం కొట్టుకుపోయింది. అక్కడున్న రాళ్ళు కూడా పూర్తిగా ధ్వంసమైన పరిస్థితి ఉంది. పైనుండి రాళ్ళు ఆ అలల తాకిడికి, సముద్రం తాకిడికి మొత్తం కూడా లోపలికి రాళ్ళు కూడా కొట్టుకుపోతున్నాయంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. సరదాగా అటు పోదామని చాలామంది పోతూ ఉంటారు, కానీ అత్యంత ప్రమాదకర పరిస్థితులు కూడా సంభవించే అవకాశం ఉంది. ఆ అలలు ఒక్కసారి రోడ్డు మీదకి వచ్చి మనుషులను కూడా లోపలికి తీసుకెళ్లే పరిస్థితి. ఎందుకంటే పెద్ద పెద్ద రాళ్ళు కూడా ఆ వేగానికి, ఆ అలల వేగానికి మళ్ళీ వెనక్కి అలా వెళ్ళినప్పుడు వాటితో పాటు రాళ్ళు కూడా పోతున్నాయంట. మనుషులు అక్కడ ఒకవేళ ఉంటే గనక వాళ్ళని కూడా తీసుకుపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు సరదా కోసమో లేకపోతే బీచ్ను చూద్దామనో అక్కడికి వెళ్ళొద్దు, ప్రమాదకర పరిస్థితులు ఉన్నాయి. సముద్రం ముందు ముందుకు వస్తుంది. ఉప్పాడ పరిసర ప్రాంతాల్లో, గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా తమ ఇళ్ళు ఖాళీ చేసి ఇంకా దూర ప్రాంతాలకు వెళుతున్నటువంటి పరిస్థితి ఉంది. అధికారులు తగు చర్యలు తీసుకుంటున్నారు, కానీ కొంతమంది వినట్లేదు. ఆ ప్రమాదకర పరిస్థితుల్లోనే ప్రయాణాలు చేస్తూ ఉన్నారు. అధికారులు అక్కడ సహాయ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఎప్పటికప్పుడు హెచ్చరికలు పంపిస్తూ ఉన్నారు. మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళట్లేదు, వాళ్ళు వేట నిషేధం చేశారు. ఈ వర్షాలు పడుతున్నంత కాలం, ఈ ప్రభావం ఉన్నంత కాలం వాళ్ళు ఈ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి, జాగ్రత్త చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. అక్కడ ప్రధానంగా ఉప్పాడ ఆ ప్రాంతంలో ప్రస్తుతం అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటనలు చేసి అక్కడ స్థానికంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళని అడిగి తెలుసుకుంటా ఉన్నారు. సముద్రం ఇంకా ముందుకొచ్చే పరిస్థితి ఉంటే, ఇంకా ఆ వాటరు స్థానికంగా ఉన్నటువంటి గ్రామం లోపలికి చొచ్చుకుపోయే పరిస్థితి ఉంటే కనుక వాళ్ళని హుటాహుటిన పునరావాస కేంద్రాలకు కూడా, కొంచెం దూర ప్రాంతాలకు కూడా తరలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.